Praise the lord. నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన సాక్ష్యంలాగా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరుస్తానని తండ్రి చెప్పాడు కదా. అయితే ఈ వాక్యం అనేది నా జీవితంలో ఎలా నెరవేరింది, ఎలా జరిగిందనేది మీకు చెప్తాను, దయచేసి వినండి. నాకు ఇంతకుముందు డిగ్రీ అయి చదివేటప్పుడే ఉద్యోగం వచ్చిందని చెప్పాను కదా. న్యూస్ రీడింగ్ ఉదయం స్కూ కాలేజ్కి వెళ్ళేదాన్ని, ఈవినింగ్ న్యూస్ చదివేదాన్ని. డిగ్రీ అయిపోయిన తర్వాత స్కూల్లో టీచర్గా వచ్చింది, క్లాసికల్ డ్యాన్స్ టీచర్. సాయంత్రం పూట న్యూస్ రీడింగ్. అయితే ఆ రెండు నాకు ఇష్టమైనవి. అయితే డిగ్రీ తర్వాత టెన్త్ బేస్ మీద కండక్టర్ జాబ్ వచ్చింది. కానీ నాకేమో నచ్చదు, నాకు ఇష్టం లేదు. ఏదో స్థిరంగా ఒక చోట ఆఫీసులో కూర్చొని ఉద్యోగం చేయడం అది ఇష్టం. ఇక ఎట్లా అప్పటికి ఎయిట్ మంత్స్ కష్టంగా చేశాను. ఏదైనా పని నా మనకు నచ్చని పని చేయాలంటే ఎంత కష్టమో కదా. ఇక నాన్న అమ్మ ఆర్థికంగా మరి మనకి ఇబ్బందిగా ఉంది కదమ్మా, ఎట్టొకటే చెయ్యి అని అడిగాడని ఇక మనసు చంపుకొని కష్టమైనా సరే తప్పదు కుటుంబం కోసమని చేశాను. చేస్తున్నా కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుణ్ణే అడిగి దేవునికి దగ్గర అవ్వడం తండ్రి నేర్పించాడు. అయ్యా, నేను కోరుకున్నది నాకు ఇది కాదు, నాకు ఇది నాకు మనసుకు నచ్చట్లేదు, అయినా సరే చేస్తున్నాను. నాకు నచ్చిన పని, నాకు నచ్చిన ఉద్యోగం మీరు ఇవ్వండి, మీరిస్తేనే నేనేం పొందుకోగలుగుతాను, లేకపోతే నాకు ఎవ్వరి వల్ల ఆ పని కాదు అని డ్యూటీకి వెళ్ళినప్పుడు కూడా అదే అనుకునేదాన్ని. ఒక్కోసారి అయితే నైట్ పూట దూరం వెళ్ళామంటే బస్సులు ఆగిపోయాయి. అది కూడా ఇప్పుడు ఒక ఊళ్ళో ఆగిపోతే ఓకే, అట్లా కాదు, ఊరు దాటిన తర్వాత ఊరికి ఊరికి మధ్యలో పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాల మధ్యలో ఆగిపోయేది. అసలు ఎంత చీకటి, లైట్స్ ఉండేవి కాదు, ఎంత భయంకరమైన పరిస్థితి కదా. అది కాక యవనస్తురాలనే. కానీ దేవుని మహాకృపను బట్టి ఎటువంటి ఘోరం కానీ ఎటువంటి తప్పులు కానీ జరగకుండా తండ్రి కాపుదల ఎప్పుడూ చుట్టూ ఉంచేవాడేమో, తండ్రి ఉంచాడు. అందుకనే నేను క్షేమంగా ఉండగలిగాను. ఆ అన్నయ్య వాళ్ళు కానీ మాట్లాడే కన్ డ్రైవర్ అన్నయ్య వాళ్ళు కానీ చాలా ప్రేమగా మాట్లాడేవాళ్ళు. అమ్మా నువ్వు కూర్చోమ్మా, నువ్వు దిగ్గాకు, నువ్వు దిగ్గాకు, అది టైర్ ఏమన్నా పంచర్ అయిందేమో నేను చూస్తానని చెప్పేవాళ్ళు. ఆ కాదన్నయ్య పర్వాలేదు నేను కూడా చూస్తానంటే, వద్దమ్మా నువ్వు కూర్చో, ఆడపిల్లవి నువ్వెందుకమ్మా దిగేది, నువ్వు కూర్చో, నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తే వేరే బస్సు వచ్చింది కదా, ఆ బస్సు ఎక్కేసి నువ్వు వెళ్ళిపో, ఆడపిల్లవి నువ్వు వద్దులమ్మా, మేము వెళ్తాము, మేము తర్వాత వస్తాం నెమ్మదిగానే వాళ్ళు. అయితే డిపోకి ఫోన్ చేస్తేనేమో వాళ్ళు ఆహా అట్లా కుదరదు, కండక్టరు డ్రైవరు ఇద్దరు అక్కడే ఉండి అది బాగు చేయించుకొని తీసుకురావాలని చెప్పేవాళ్ళంట. అయితే అన్నయ్య వాళ్ళు అరిసేవాళ్ళు, అసలు ఏం మనుషులు వాళ్ళు, ఆడపిల్ల ఒక్కతి ఎలా ఉండిద్ది చీకట్లో, అరే మైండ్ లేదు వాళ్ళకని వాళ్ళనే అరిసేవాళ్ళు. అంటే అలాంటి మనుషుల్ని నాకు తోడుగా తండ్రి ఇచ్చాడు.
లేకపోతే ఇప్పుడు డ్రైవర్లు అంటే ఎంత కొంతమంది ఉంటారు కదండి ఘోరమైన వాళ్ళు. కానీ తండ్రి నాకెప్పుడు ఎనిమిది నెలల్లో ఎప్పుడూ ఆ పరిస్థితి రానివ్వలేదు తండ్రి. అందును బట్టి దేవునికి ఎంత చేసినా తక్కువే, ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. అయితే చేసి చేస్తా ఉన్నాను. ఇక నాకు ఉద్యోగం నాకు ఇష్టం లేదయ్యా అంటే తండ్రి పరిస్థితులు మార్చేశాడు. రిజైన్ చేసేసాను. రిజైన్ చేసిన తర్వాత ఇంకా టీచర్గా వెళ్ళాను. అది ఇష్టమైనది నాకు, క్లాసికల్ అంటే చాలా ఇష్టం. అయితే స్కూల్ మొత్తం మీద స్కూల్లో కానీ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఉండేది. స్కూల్లో కానీ, ఇంటర్లో కానీ, డిగ్రీ వాళ్ళల్లో కానీ, బిఎడ్ వాళ్ళల్లో కానీ అందరిలో నేనే క్లాసికల్ మంచిగా చేసేదాన్ని. అది దేవుడిచ్చిన తలాంతని నాకు అనిపించేది. లేకపోతే ఆయన ఇవ్వకపోతే నేను ఎట్లా పొందుకుంటానండి? నా సొంతంగా మన సొంతంగా అయితే రాదు కదా. అయితే అది నాకు ఇష్టమైంది కాబట్టి అసలు చకచకా చకచకా చేసేదాన్ని, పరిగెత్తేదాన్ని. ఏదన్నా ప్రోగ్రామ్ ఉందంటే అది కూడా స్కూల్లోనే, అది కూడా క్రిస్టియన్ సాంగ్స్కే చేసేదాన్ని. వేరే సాంగ్స్ చేయడానికి నా మనసు ఒప్పుకునేది కాదు. చాలామంది సలహా ఇచ్చారు, ఆ టీచర్ మీరు మాత్రం మంచిగా నేర్చుకుంటే అసలు చాలా మంచి లెవెల్లో మంచి హైలో ఉంటారు అనేవాళ్ళు. కానీ అది వాళ్ళని స్తుతిస్తా డ్యాన్స్ చేయడం అనేది నాకు మనసుకు ఒప్పుకోలే. తండ్రి నాకు ఇవ్వలేదు, ఆ మనసు ఇవ్వలేదు. వద్దు నాకు ఇంతవరకు చాలు, దేవుని క్రిస్టియన్ ఆర్గనైజేషన్లో పెరిగాను, క్రిస్టియన్గానే ఉంటాను, క్రిస్టియన్ సాంగ్స్కే చేస్తాను, ఇంకా వేరే సాంగ్స్ నాకు వద్దు అని ఇక తండ్రి ఆ స్థిరమైన మనసు ఇచ్చాడు. నాకు వద్దండి, నాకు పర్వాలేదు, నాకు వద్దు, ఇంతవరకు చాలు అని ఇక దేవునికి మొరపెట్టుకున్నాను. సరేనమ్మా అంతవరకు చాలు అన్నారు. తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి తెలంగాణ హైదరాబాద్, ఎక్కడో ఆంధ్రాలో గుంటూరులో గుంటూరు జిల్లాలో ఉండేదాన్ని. తెలంగాణలో హైదరాబాద్ వచ్చిన. హైదరాబాద్ అంటే నాకు స్కూల్లో ఉన్నప్పుడైనా కాలేజీలో ఉన్నప్పుడైనా టీచర్గా చేసేటప్పుడైనా నాకు ఎందుకో నచ్చేది కాదు అసలు, అసలు నచ్చదు. ఎందుకంటే ఇప్పుడు న్యూస్లు ఉంటాయి కదా, అటు ఎలాంటిది నాకు పూర్తిగా అయితే నాకు తెలియదు, కానీ అంత తెలివిగలదాన్ని కాదు. అలా అనుకునేదాన్ని, అమ్మో పెద్ద పెద్ద ఎంత భయంకరమైన పాపం అంతా అక్కడే ఉండిద్దమ్మో, వద్దమ్మా నాకు మాత్రం వద్దు, ఆ సిటీ అంటేనే వద్దు అనుకునేదాన్ని. నాకు అసలు ఎందుకలా అనుకునేదాన్నో, అలా అనుకోబట్టే దేవుడు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అనిపించేది. అంతే కదా, మనం దేన్నైతే అసహించుకుంటామో అదే మనకు వచ్చింది కదా. అట్లానే ఇక అయిపోయిన తర్వాత ఇక్కడ చెప్పాను కదా, ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, ఉద్యోగం లేక ఇంట్లో మాటలు పడి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేక, బంధువులు చుట్టాలు స్నేహితులు కనీసం తెలిసిన వాళ్ళు కూడా ఎవరు ఎవరు ఏం తెలుసండి, అక్కడ చదువు అక్కడే పుట్టి పెరిగి చదువుకొని ఉద్యోగాలు చేసి పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చి పడితే ఎవరు తెలుసు అసలు ఇక్కడ. పోనీ ఎప్పుడైనా మధ్య మధ్యలో అన్నా వస్తే అనుకోవచ్చు, వచ్చిన వాళ్ళం కూడా కాదు.
సరే, ఇక ప్రార్థన చేసుకున్నాను. దేవుని కృపను బట్టి నేను మాటలు పడలేనయ్యా. ఇంతకు ముందు నాకు రెండు ఉద్యోగాలు చేసే కృప ఇచ్చారు, నాకైతే అర్హత లేదు, అయినా తన్ మీరు జాలిపడి ఇచ్చారు. కానీ ఇక్కడ నేను చేయగలుగుతాను, ఎందుకంటే మీరు నాకు తలాంతి ఇచ్చారు, న్యూస్ రీడింగ్ వాయిస్ ఓవర్ తలాంతి ఇచ్చారు, అది నేను ఎక్కడికి వెళ్ళినా చేయగలుగుతా. కానీ ఆ ఉద్యోగం ఎలా తెచ్చుకోవాలో నాకు తెలియదు అని చెప్పినని ప్రార్థన చేశాను. నైట్ ఒకరోజు మరీ భారంగా అనిపించింది. ఇప్పుడు ఒకసారి అంటే పడతాము, రెండు సార్లు అంటే పడతాము, రోజు అదే వాదన అనుకోండి ఎలా ఉండిద్ది? కొంచెం మనసు కష్టంగా ఉండిద్ది కదా. నేను అది అది కూడా మనం ఏంటంటే మాట అంటే తిరిగి అనలేను, అనను. ఎందుకంటే మనకు బైబిల్ విరుద్ధం కదా, మాటకు మాట చెప్పడం మంచిది కాదు కదా. అయినా నెమ్మదించుకొని ఉండేదాన్ని. అంటే ఉంచాడు తండ్రి, వద్దమ్మా మాటకు మాట మాత్రం చెప్పొద్దు అని చెప్పినని. ఎంత సహించినా మనసుకు బాధ అనిపించేది. ఇక ఒకరోజు కూర్చొని కన్నీటితో దేవుని పాదాలు పట్టుకున్నాను. తెల్లారికల్లా టీవీలో స్క్రోలింగ్ ఇచ్చారు, ఫలానా న్యూస్ ఛానల్లో ఫలానా వాయిస్ ఓవర్ ఆర్టిస్టులు కావాలి, ఫోన్ నంబర్ ఇచ్చారు. కాల్ చేశాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను, సెలెక్ట్ అయ్యాను. దేవుని కృపను బట్టి జాబ్ చేస్తున్నాను. అక్కడే వాళ్ళకి ఏంటంటే ఎడిటర్స్ చేసేవాళ్ళు లేక ఒక్క అన్నయ్య ఉన్నాడు. ఆ అన్నయ్యకి నాకు నేర్పిమని ఆ అన్నయ్య నన్ను అప్పగించారు. ఆ అన్నయ్య కూడా క్రిస్టియనే. అయితే ఆ అన్నయ్య ఎడిటింగ్ నేర్పించాడు. అంత హెవీగా కాదు, లైట్ లైట్గా నేర్పించాడు. ఎందుకంటే న్యూస్ టచ్ ఉంది కాబట్టి నేర్పించాడు. సరే అయిపోయింది, అక్కడ చేస్తా ఉన్నాను. మరి అది ఎందువల్ల ఆగిపోయిందో ఆపేశారు. తర్వాత వేరే ఛానల్లో చూసుకున్నాను, వేరే ఇన్స్టిట్యూట్లో చూసుకున్నాను ఎడిటింగ్. ఇక న్యూస్ రీడింగ్ పక్కన పెట్టేసి ఎడిటింగ్ తీసుకున్నారు. ఎడిటింగ్ తీసుకుంటే అక్కడ చేసేటప్పుడు అప్పుడు కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయితే ఆ సారే అనేవాళ్ళు, అమ్మా మీరు క్రిస్టియన్స్ అంటే అవును సార్ అనేది. క్రిస్టియన్స్ చాలా నమ్మకంగా చేస్తారమ్మా, వాళ్ళని నేను చాలా బాగా నమ్ముతాను అనేవాళ్ళు. చాలా సంతోషం వేసేది. ఎందుకంటే అసలు ఆ ధన్యత ఎవరికి, మనకు కాదు కదా, దేవునికి కదా ఆ ధన్యత వచ్చేది, ఆ మహిమ ఘనత అని చెప్పానని ఇంకా చేస్తూ ఉంటే అప్పుడు ఒక మేడం ఉండేవాళ్ళు. ఆ మేడము మంచోళ్లే, చాలా ప్రేమగా మాట్లాడేవాళ్ళు. మిగతా వాళ్ళతో ఎలా ఉన్నా నాతో మాత్రం ప్రేమగా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఒకటి, ఆఫీసులో ఉన్న వాళ్ళందరిలో నాకే మ్యారేజ్ అయింది, నాకు ఫస్ట్ పా పాప ఉంది అప్పటికి. అందుకని మేడం కూడా చాలా అంటే ఫ్యామిలీ, ఆ మేడం ఆ మ్యామ్కి కూడా మ్యారేజ్ అయింది, బాబున్నాడు. అట్లా మేడం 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 అనకపోయినా పేరు పెట్టి పిలిచేవాళ్ళు. ఎందుకంటే వయసులో అయితే చిన్నదాన్నేలే, ఆ మ్యామ్ కన్నా నేను వయసులో చిన్నదాన్నే. ఇక్కడున్న స్టాఫ్ అందరికన్నా నేను వయసు పెద్దదే, కానీ వాళ్ళ పిల్లలందరూ నాకన్నా చిన్నోళ్ళు, డిగ్రీ వాళ్ళు. ఈ మ్యామ్ కన్నా వయసులో చిన్నదాన్నే. అయితే వర్క్ ఐదారు గంటలు చేసేదాన్ని. ఒక్కో ఒక్కసారి అయితే ఆ వీడియోలు ఆన్లైన్ క్లాసెస్ జరుగుతాయి కదా, ఆ వీడియోలు ఇస్తే ఎడిటింగ్ ఒక్కోసారి ఐదారు గంటలు, ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా కూర్చొని ఎక్కువసేపు చేస్తానే ఉండే. ఆ కృప ధన్యత తండ్రి నాకు ఇచ్చాడు. అయినా సరే ఎంత చేసినా అలసట అనేది వచ్చేది కాదు. ఆయన కూడా ఆశ్చర్యపోయేవాడు, అన్ని గంటలు ఎలా చేస్తున్నావమ్మా అనేవాడు. ఎందుకంటే ఎడిటింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. కూర్చొని ఆ ఎఫెక్ట్స్ అని అవని ఇవని చాలా ఉంటాయి. కూర్చుంటే లేవలేం, లేస్తే పని కాదు. అందుకనే తండ్రి మహాకృపను బట్టి చేసేదాన్ని. అయితే ఒకరోజు ఏమైందంటే మ్యామ్ మ్యామ్ ప్రతిరోజు ఆఫీస్కి రారు. ఆఫీస్కి రాకుండా ఫోన్లోనే మాట్లాడేవాళ్ళు. మ్యామ్ వేరే చోట ఉండేవాళ్ళు, మేము ఇక్కడ ఉండేవాళ్ళం. ఫోన్లోనే అడుగుతూ ఉండేవాళ్ళు, అప్డేట్ ఏంటి అమ్మా, మరి ఏం చేస్తున్నారు, ఏం వర్క్ అన్నీ అడుగుతూ ఉండేవాళ్ళు, చెప్పేవాళ్ళు. ఒకరోజు మేడం వచ్చారు, ఆఫీస్కి వచ్చారు. ఆఫీస్కి వచ్చి ప్రేమగానే మాట్లాడుతున్నారు. మేము ఇంటికి ఆఫీస్కి వెళ్ళేసరికి మార్నింగ్ మ్యామ్ వచ్చున్నారు వచ్చున్నారు ఇక మేము వెళ్ళి మాట్లాడుతున్నాము. నాకేందంటే ఒకలాంటి ఇది ఉండిద్ది, అంటే ఎవరైనా నా ముందు కాలు మీద కాలేసుకొని కూర్చుంటే నాకు కాస్త బాధగా అనిపించిద్ది. అట్లానే మేడం కూడా నా ముందు కాలు మీద కాలేసుకొని కూర్చున్నారు. నాకెందుకో నా మనసు ఒక్కన బాధ అనిపించింది. ఎందుకంటే నేను మనిషినే, వాళ్ళు మనుషులే, అందరం మనుషులమే కదా. కాకపోతే దేవుడు కొంచెం తెలివి అదనంగా ఇచ్చి ఆ స్థితిని ఇచ్చాడు. అంత మాత్రాన సాటి మనిషి ముందు ఇంకో మనిషి అంత హెచ్చించుకోవడం నాకు నచ్చలేదు. అట్లానే ప్రేమగా మాట్లాడరా అంటే మాట్లాడతారు, కానీ నా మనసు ఎందుకనో నొచ్చుకుంది. ఏం తక్కువ ఇద్దరికి? ఇప్పుడు ఆ పొజిషన్ అనేది పక్కన పెట్టామంటే ఇద్దరం సమానమే కదా, మనుషులమే కదా అని నాకు మనసుకి ఎందుకో బాధ అనిపించింది. ఇక తర్వాత తండ్రి అట్లానే తండ్రిని అడగ అడగలేదు నేనేమి. ఒకళ్ళ కింద పనిచేస్తే వాళ్ళు మన మీద పెత్తనం చేయడం నాకు నచ్చలేదు అనిపించింది. అలానే ఇట్లా ఉందయ్యా, ఇక నాకు ఇది పరిస్థితి తీసే, నాకు ఇది వద్దు అని చెప్పిన అట్లా చెప్పలేం కదా. కానీ తండ్రికి తెలుసు కదా. మనం తండ్రికి లోబడి, దేవుని మాటకు లోబడి తగ్గింపు జీవితం కలిగి ఉంటే మన మనసులో అనుకున్నది దేవునికి తెలుసు కదా. ఆలోచన రాకముందు దాన్ని ఎరిగి ఉన్న దేవుడు కదా. అంటే అనిపించిందేమో, ఓహో ఇట్లా ఫీల్ అవుతుంది కాబట్టి ఈ పొజిషన్ వద్దు అని. ఇక తండ్రి కూడా మన మాట వింటాడు కదా. దేవునికి నచ్చినట్టు మనం జీవిస్తే మనం దేవుని మాట వింటాం కాదు, మన మాటే దేవుడు వింటాడు. మన మాట మనం అడగకపోయినా తండ్రి ఇస్తాడు కదా. ఇక తర్వాత కరోనా స్టార్ట్ అయింది. ఇక మ్యామ్ వెళ్ళిపోయారు ఆ రోజు. కొన్నాళ్ళకి కరోనా స్టార్ట్ అయింది. ఇక సార్ ఏం చెప్పారంటే, అమ్మ నువ్వు ఎడిటింగ్ వచ్చు కాబట్టి సిస్టమ్ కొనుక్కో, సిస్టమ్ కొనుక్కుంటే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తానన్నారు. ఓకే సార్ అని చెప్పి నేను తీసుకున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక అయిపోయింది. ఈ కరోనా స్టార్ట్ అయినా కూడా నాకెందుకో మనసు ఒప్పుకోలేదు వెళ్ళడానికి. ఒకళ్ళ కింద పని చేయడానికి నా మనసు ఒప్పుకోలేదు. అందుకని ఇక దేవుణ్ణి, తండ్రి నాకు అయితే కాస్త కష్టంగా అనిపించింది, అది కూడా మీ చిత్తమైతేనే, మీకు ఇష్టమైతేనే నాకు వేరే దారి చూపించండి. నేనైతే ఆఫీసులకి వెళ్ళలేను, వెళ్ళే ఆలోచన నాకు రావట్లేదు, మనసు అంతకన్నా రావట్లేదు అని అడిగాను.
అడిగినప్పుడు తండ్రి ఎంత గొప్పగా అసలు ఇక మనకి ఏదైనా నచ్చకపోతే ఉంచడది తండ్రి. కొన్నాళ్ల వరకే అది ఇస్తాడు, చేయమంటాడు. కానీ అది కూడా ఎందుకంటే దేవునికి దగ్గర అవ్వాలని. ఇక దగ్గర దగ్గరైన తర్వాత మనకి ఏదైనా నచ్చకపోతే ఆ మనుషుల్ని, ఎవరైనా మనుషులు నచ్చకపోతే ఆ మనుషుల్నే మన దగ్గర ఉంచడు, మనకు దూరం చేస్తాడు. ఆ పరిస్థితుల్ని మనకు దూరం చేస్తాడు, ఆ పనిని మనకు దూరం చేస్తాడు. చేశాడు అట్లనే నాకు. ఇక నేను ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ప్రాజెక్టులు ఓవర్ ప్రాజెక్టులు, ఒక ప్రాజెక్ట్కి వన్ మినిట్ పర్ మినిట్కి ఫైవ్ హండ్రెడ్ అట్లా తీసుకునేదాన్ని. అట్లా తండ్రి కృపను బట్టి ఒకళ్ళ మీద ఆధారపడకుండా, ఒకళ్ళ కింద బ్రతకకుండా దేవుని పాదాల దగ్గర కూర్చుంటే చాలు, అసలు దేవుడే మనకు సమృద్ధిగా ఇస్తాడు. ఇక బయటికి వెళ్ళే పనే లేదు, ఇంట్లోనే కూర్చొని ప్రాజెక్టులు వచ్చే మొబైల్లోనే రికార్డింగ్ చేసేదాన్ని, వాళ్ళకి పంపించేదాన్ని, పేమెంట్ వేసేవాళ్ళు. అట్లానే చాలా పెద్ద పెద్ద ఇప్పుడు ఉదయ్పూర్లో ఉదయ్పూర్ నుంచి వచ్చే ప్రాజెక్టులు, బెంగళూరు నుంచి వచ్చాయి. అది నా గొప్పతనం కాదండి, దేవుని కృప, దేవుని ప్రేమ, కరుణ, దయ మన మీద ఉండబట్టి, నా మీద ఉండబట్టి ఎటువంటి అర్హత లేని నాకు ఆ ధన్యత ఇచ్చాడు. ఇక ఇక చాలా చాలా ప్రాజెక్టులు అసలు ఒక్కొక్క నెలలో అయితే నాకు మామూలుగా అయితే ఆఫీసులో పద్నాలుగు వేలు జీతం, ఇంట్లో ఉండి ప్రాజెక్టులు చేస్తే నెలకి పాతిక వేలు అట్లా ఇచ్చాడు తండ్రి. అసలు ఎంత నేను నాకు ఇప్పుడు కూడా నాకు అసలు ఎంత ఆశ్చర్యం వేసిద్దో, నేను ఎక్కడుండాల్సిన దాన్ని ఎక్కడో అనాథలాగా, అమ్మా నాన్న ఉండి కూడా అనాథలాగా హాస్టల్లో ఉండి ఎవరన్నా పెడితే వాళ్ళ కింద, వాళ్ళ దయ కింద ఏదైనా మంచి ఫుడ్ తినాలన్నా నాకు దొరికేది కాదే, మా అమ్మోళ్ళు నాకు ఇచ్చే పరిస్థితి లేదే. కానీ నేను అసలు ఎక్కడ ఉండాల్సిన దాన్ని ఎక్కడికి తీసుకొచ్చాడు ఇప్పుడు. ఇప్పుడు నేనే దేవుని కృపను బట్టి నా నేను సంపాది మనం సంపాదించిన దాంట్లో ఒకళ్ళకి ఇచ్చే పరిస్థితిలో ఉంచాడు. కానీ ఒకళ్ళ దగ్గర చేయి చాచే పరిస్థితి తేలేదమ్మా, ఇవ్వలేదు అసలు తండ్రి. ఎప్పుడైతే నా మనసు నొచ్చుకుందో, ఇద్దరం మనుషులమే, ఏంటి తేడా, అందరినీ దేవుడే సృష్టించాడు, ఏం చూసుకొని ఇట్లా నా మనం ఒకళ్ళ ముందు ఇప్పుడు మనం ఎవరి ముందైనా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే వాళ్ళకి ఎంత బాధగా ఉండిద్దండి. ఒకసారి ఆలోచించండి. నేను మాత్రం ఎవ్వరి ముందు ఇప్పటి వరకు నేను ఏ పొజిషన్లో ఉన్నా కూడా, ఏ స్థితిలో ఉన్నా కూడా కాలు మీద కాలు వేసుకుంటూ మాత్రం నేను చేయలేదు. ఒకవేళ వేసుకున్న కాళ్ళు నొప్పుగా ఉందని వేసుకున్నా ఎవరైనా వచ్చారంటే తీసేస్తా, ఇది కరెక్ట్ కాదు. అది నాకన్నా చిన్నవాళ్ళైనా సరే, చిన్నపిల్లలు నాకు ఈవెన్ నా పిల్లల ముందు కూడా నేను కాలు మీద కాలు వేసుకోను. ఎందుకంటే నన్ను చూసి వాళ్ళు నేర్చుకుంటారు, మళ్ళీ మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుని వాళ్ళ ఫ్రెండ్స్ ముందు అట్లా కూర్చుంటే అది కాస్త level high level లో లెవెల్ అలా అనిపించింది కదండి. నాకైతే అలానే అనిపించింది, మరి మీకు అనిపించిద్దో అలా అనిపించిందో తెలియదు కానీ నాకైతే అలానే అనిపించింది. అందరం మనుషులమే, అందరినీ దేవుడే సృష్టించాడు.
కాకపోతే కొంతమందికి తెలివి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి లేకుండొచ్చు. అంత మాత్రాన మనం వాళ్ళ ముందు అది కరెక్ట్ కాదు కదండి. అది దేవుని ఎరిగిన బిడ్డలకి అసలు తగదు. ఎందుకంటే మీరు సేవకుల్లాగానే ఉండాలి, కానీ హై పొజిషన్లో ఉన్నా కూడా మనం బానిసలాగా తగ్గింపుతోనే ఉండాలి అనే కదండి తండ్రి అంత మహిమను వదిలిపెట్టొచ్చి శిష్యుల పాదాలు కడిగాడంటే, అంత గొప్ప తండ్రి దేవుడై ఉండి మనుషుల పాదాలు ఎందుకు కడిగాడండి? తగ్గింపు జీవితానికి. నాకు తెలిసి బైబిల్లో ఒకవేళ తండ్రి ఎక్కడా కూడా కాలు మీద కాలేసుకొని కూర్చొని ఉండడు. ఎందుకంటే తగ్గింపుతోనే మాట అయినా మాట తీరైనా, అమ్మా ఎందుకమ్మా అది మీకు తగదు, అసలు ఎంత చక్కగా ఉంటాయో కదా బైబిల్లో ఆ లాంగ్వేజ్ ఎంత బాగుండిద్దో కదా, ఆ మాటలోనే మనకు ప్రేమ కలిగించిద్ది. దయచేసి మీరు కూడా, అంటే ఇది ఒకవేళ మీకు కోపం తెప్పించినా సరే చెప్పాల్సిన బాధ్యత అయితే నాది. మీరు అది పర్సనల్గా మీరు ఆలోచించుకోండి. ఒక మనిషి ముందు మనం మనల్ని హెచ్చించుకోవడం, ఎందుకంటే కాలు మీద కాలు వేసుకుంటే మనకు ఒకలాంటి ఫీలింగ్ అనేది వచ్చింది. ఆ లేదు సిస్టర్ నాకు కాళ్ళు నొప్పులుగా ఉంటాయి అందుకని వేసుకుంటానంటే, ఎవరు లేనప్పుడు వేసుకోండి, ఎంతసేపు అయినా కూర్చోండి. కానీ ఒక మనిషి అది మన కింద వాళ్ళు ప్యూన్ అయినా కావచ్చు, స్కావెంజర్స్ అయినా కావచ్చు, హౌస్ కీపింగ్ వాళ్ళైనా కావచ్చు, ఎవ్వరి ముందు కూడా మనం అంత హై లెవెల్లో ఉన్నా కూడా, ఈవెన్ మేనేజర్ అయినా, ఆ పై పొజిషన్ అయినా, ఆ పై పొజిషన్ అయినా, దేవుడు మన మీద జాలిపడి అది మనకి ఆయన దయను బట్టి మనకు వచ్చిందే కానీ మనంతట మనం సంపాదించుకున్న పొజిషన్ కానే కాదు అని మీరంతటా మీరు గ్రహించుకోండి. ఇది దేవుడు మనకు పెట్టిన భిక్ష అనుకోవాలి కానీ మన నా టాలెంట్తో నా తెలివితో సంపాదించుకున్నాను అనేది మాత్రం రానివద్దండి. అది దేవుని ఎరిగిన బిడ్డలుగా, దేవుని మార్గంలో నడిచే బిడ్డలుగా అది మనకు తగనే తగదు. మీరు ఆలోచన ఒకవేళ వచ్చినా దేవుణ్ణి అడగండి, ఇలా వస్తుంది వద్దయ్యా, మీరు నా మీద జాలిపడి ఏదో నాకు అంత భిక్ష పెట్టారే కానీ మీరు పెట్టబట్టి నాకు ఈ పొజిషన్ వచ్చింది కానీ నేనే పాటి వాడినయ్యా, నేనే పాటిదాన్ని, ఈ పొజిషన్లో నేను ఉండడానికి నాకన్నా తెలివిగల వాళ్ళు నా కింద పనిచేస్తున్నారు, కానీ నేను ఈ పొజిషన్లో ఉండడానికి నాకేం అర్హత ఉందని మీరు నా మీద దయ చూపించారు అని దేవుని మీద, దేవునికి దేవునికి మనం లోబడి మన పొజిషన్ హై పొజిషన్లో ఉన్నా కూడా తగ్గింపు జీవితంతో ఉంటే ఖచ్చితంగా దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. నాకు అర్హత లేదయ్యా, కానీ నా మీద జాలిపడి మీరు నాకు పొజిషన్ ఇచ్చారు, అందును బట్టి మీకే స్తుతి అని ఎదుటి వాళ్ళను చూసే విషయంలో కూడా మన కింద పనిచేసే వాళ్ళను కూడా ప్రేమతో చూడాలి. అబ్బా అసలు పలానా మేడం ఉంటారు మా ఆఫీసులో, ఎంత నెమ్మదస్తురాలంటే ఆమె మాట అసలు మాట మాట్లాడితే చాలు ఎంత ప్రేమ చూపించిద్దో ఆ మాటల్లోనే అనేలా మనం ఉండాలి. ఎందుకంటే అదే దేవుని ప్రేమ.
కాబట్టి ఒక్క చిన్న రిక్వెస్ట్, దయచేసి మీ మనలాంటి మీ ఫ్రెండ్స్ ముందైనా మీ పిల్లల ముందైనా కూడా కాలు మీద కాలు వేసుకొని అలా వద్దు. ఎందుకంటే మనం క్రైస్తవులం. ఎప్పుడు మీరు బైబిల్లో రాపిచ్చింది అందుకే, మీరు హై పొజిషన్ చూసుకోవద్దు, ఎప్పుడు దీనులుగానే ఉండడానికి ట్రై చేయమన్నాడు పేతురు. ఇప్పుడు దేవుని శిష్యులు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు, సువార్త చెప్పేవాళ్ళు, అంతేగాని ఒకళ్ళ మీద ఆధారపడేవాళ్ళు కాదు. ఇప్పుడు చాలా మంది బైబిల్లో మన వాక్యంలో చదువుకుంటాం కదా, వాళ్ళకున్న ధనమంతా అమ్మేసి చర్చిలో ఇచ్చేస్తే అది చర్చికే వాడేవాళ్ళు కానీ పర్సనల్గా వాళ్ళు తీసుకునేవాళ్ళు కాదు, ఒక్క రూపాయి కూడా. ఎందుకంటే మళ్ళీ అపవాదు రాకూడదు, ఇదిగో మేమిస్తేనే వాళ్ళకి ఈ పొజిషన్లో ఉన్నారు అనే పరిస్థితి రాకూడదు. అందుకని అది దేవుడు మనకు అనుగ్రహించిన, మన మీద జాలిపడి ఇచ్చిన పొజిషనే కానీ మన తెలివితేటలు కాదండి. ఇలా అనుకోండి, అసలు దేవునికి ఎంత ముచ్చటేసిద్దో. అరే నేను వీళ్ళని ఈ స్థితిలో ఉంచినా కూడా అసలు ఎంత తగ్గింపు, ఎంత అసలు ఎంత చక్కగా తగ్గించుకుంటున్నాడు, ఎంత చక్కగా లోబడుతున్నాడు ప్రజలకు కానీ నాకు కానీ అని ఇంకా హై పొజిషన్ ఇస్తాడు. ఎప్పుడు రోజు కూడా ఆయన మనకు చేసిన మేలులు తలుచుకుంటానే ఉండండి. చిన్నప్పటి నుంచి గుర్తు చేసుకోండి, చిన్నప్పటి నుంచి నేను ఎక్కడున్నాను, చిన్నప్పుడు నా తల్లిదండ్రులు ఏ స్థానంలో ఉన్నారు, నేను ఎక్కడున్నాను, నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారు, కానీ నే నేను ఎక్కడున్నాను అనేది మీరు గనక ఆలోచించి దేవునికి కృతజ్ఞతలు చెప్తే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఇప్పుడు నాకు ఆర్థిక పరంగా కూడా నాకు అంత ఇబ్బంది లేదు. ఒకవేళ ఉంటే తండ్రి పంపిస్తాడు. నేను ప్రార్థనలో కూర్చున్నానంటే ఖచ్చితంగా నాకు ఏదో ఒకటి పంపిస్తాడు. ఎందుకంటే మొన్నే నిన్న ఒక న్యూస్ ఒక టీవీ ఛానల్, యూట్యూబ్ ఛానల్లో వాయిస్ ఓవర్గా కూడా నాకు అవకాశం వచ్చింది. అది కూడా తండ్రి పంపించాడు. ఎందుకంటే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని నేను డబ్బు వద్దయ్యా, నాకొద్దు, నా కష్టార్జితంతోనే మీరిచ్చిన తలాంత నాకుంది, దాని ద్వారానే నేను ఆదాయపరంగా ఆర్థిక పరంగా బలపడాలి. కానీ మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని నలుగురిలో ఇట్లా ఇదిగో దేవుణ్ణి అడ్డం పెట్టుకుని సంపాదిస్తుంది అనే పరిస్థితి, నలుగురిలో నన్ను మాటలు చులకనయ్యే పరిస్థితి నాకు రానివ్వద్దు. ఒకవేళ వచ్చిందంటే ఇంకా అది నాకొద్దు, నేను చేయలేను అని చెప్పినని దేవుణ్ణి అడుగుతున్నాను. కానీ తండ్రి అన్యాయస్తుడు కాడు, తండ్రి చూపిస్తున్నాడు నాకు మంచి, మరలా వేరే వేరే దారులు తండ్రి చూపిస్తాడు కదా. కాబట్టి ఎదుటి వాళ్ళ మీద మీరు ప్రేమ చూపించండి. ఎదుటి వాళ్ళ మీద కాలు మీద కాలు వేసుకున్నారా, అది మీ ఫ్రెండ్స్ అయినా, మీ పిల్లలైనా, మీ పైన మీ తల్లిదండ్రుల ముందైనా, అమ్మమ్మలైనా, తాతయ్యలైనా, ఏది ఎందుకండి కాలు మీద కాలు ఎందుకు వేసుకోవాలి? మనం ఏమైనా మేధావులమా? కాదు కదా. ఒకసారి మనకున్న పొజిషన్ పక్కన పెట్టేస్తే మనం ఎవరు? మామూలు మనుషులం.
కాబట్టి దేవుని భయము ఎప్పుడు మనలో ఉండాలి. అలా మీరు అలవాటు చేసుకోండి. మనంతట మనకు రాదు, దేవుని అడిగితే ఇస్తాడు. అయ్యా నాకు నేనెంత పొజిషన్లో ఉన్నా నీ తగ్గింపు జీవితమే నాకు ఇవ్వండి అని అడగండి. అంతకన్నా తండ్రి ఇంకా చేస్తాడు. ఎందుకంటే తగ్గించుకుంటేనే దేవునికి ఇష్టం. తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును. తనను తాను హెచ్చించుకుంటే తగ్గించేస్తాడు ఖచ్చితంగా. అది కూడా నేను వేరే వీడియో పెడతాను, ఎందుకంటే మా బంధువుల్లోనే అలా జరిగింది. Praise the Lord.